సందీప్ ఘోష్ అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అయితే అటు ఎన్ఫోర్మె ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, ఇటు మనీ లాండరింగ్ వాళ్ళు, అంతేకాకుండా మరొక వైపు సిబిఐ వాళ్ళు, ఇంకొక వైపు పోలీసులు, ఇంకొక వైపు హాస్పిటల్ వాళ్ళు, ఇలాగా సందీప్ ఘోష్ను అష్ట దిగ్బంధనం చేసేసారు. ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పు చేశారంటే ఇంకొక డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ తప్పులో సందీప్ ఘోష్ కూడా ఉన్నాడు అంటూ రకరకాల విషయాలను బయటకు తీసి ఇక జీవితాంతం జైలు పాలు చేసేలాగానే ఉన్నారు. అంతేకాకుండా నిన్న సందీప్ ఘోష్ని అరెస్ట్ చేశారు కదా, అయితే వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకోగా ఆ తర్వాత సిబిఐ వాళ్ళు ఒకవైపు, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకవైపు, ఆ ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా సిబిఐ వాళ్ళకి ఇంకా సందీప్ ఘోష్ నుంచి చాలా నిజాలు రావాలి. అయితే ముందుగా వాళ్ళు జస్ట్ ట్రైలర్ మాత్రమే, టీజర్ మాత్రమే అన్నట్టుగా పాలిగ్రాఫ్ పరీక్షలు చేయించారు. కానీ ఇంకా సందీప్ ఘోష్ దగ్గర నుంచి రాబట్టాల్సిన నిజాలు, సిబిఐకి దొరికిన ఆధారాలు చాలానే ఉన్నాయి. అయితే మనకి తెలిసినవి కేవలం మృతదేహానికి సంబంధించిన ఆధారాలు మాత్రమే. కానీ ఆ అమ్మాయి చనిపోక మునుపు ఆ అమ్మాయికి పంపించిన మెసేజ్లు, ఆ అమ్మాయి పర్సనల్గా ఆమె కాండక్ట్ విషయంలో చేసిన తప్పులు, ఇవన్నీ కూడా ఇక్కడ సందీప్ ఘోష్కు పీకకు మెడకు మెడకి చుట్టుకున్నాయన్నమాట. అయితే దీనిలో సందీప్ ఘోష్ మాత్రమే కాదు, ఇంకొక ముగ్గురు కూడా ఉన్నారు. దానిలో సెక్యూరిటీ గార్డ్ అలీ ఒక సాక్ష్యం కీలకంగా మారిపోతుంది. అయితే ఆ రోజు ఘటన జరిగినప్పుడు అలీ సెలవులో ఉన్నాను అని చెప్పేసి సెలవు తీసుకోకుండా హాస్పిటల్ పరిధిలోనే ఉన్నాడు. అయితే ఇక ఇప్పుడు హుటాహుటిన పోలీస్ స్టేషన్ నుంచి తను ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళాడు. అక్కడ కూడా తనకి మామూలు ఇంట్రాగేషన్ ఉండదు, ఒక రేంజ్ కుమ్ముడు ఉంటుందన్నమాట. ఎందుకనంటే అసలు దాదాపుగా సందీప్ ఘోష్ ఒక ఇరవై రోజుల్లో, అంటే ఈ రెండు మూడు రోజుల్లోనే విపరీతమైన వెయిట్ లాస్ అయ్యాడట. దీనికి గల కారణం ఏంటి అంటే పూర్తిగా ఇతను అదుపు తప్పి ఇంట్రాగేషన్ విషయంలో వణికిపోతున్నాడు. చేసిన తప్పులన్నీ ఒకదాని తర్వాత ఒకటి పడుతున్నాయి. అయితే అటు మెడికల్ నార్మ్స్కి సంబంధించి కూడా పూర్తిగా సందీప్ ఘోష్ విషయంలో తారుమారైపోయింది పరిస్థితి అంతా కూడా. సో ఈ విధంగా కనుక చూసుకున్నట్టయితే సందీప్ ఘోష్కి ఊహించని ట్విస్ట్లు వస్తున్నాయి. ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకొక డిపార్ట్మెంట్, ఇంకొక డిపార్ట్మెంట్ నుంచి ఇంకొక డిపార్ట్మెంట్, అందరూ తలా ఒక పదేళ్ళు జైలు శిక్ష వేసినా కూడా జీవితాంతం జైల్లో మగ్గిపోవాల్సిందే. కానీ ఇతనికి పడాల్సిన శిక్ష జైలు జీవితం కాదు, ఉరి.